ఈ నెల 19వ తారీఖున గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం అనేది ఒక విజయవాడలో పెద్ద ఎత్తున మరి ఈ దేశంలోనే 125 అడుగులు ఎత్తుండే ఒక అంబేద్కర్ విగ్రహం భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈరోజు ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేసే ఒక మహత్తర కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తెరలేపారు. దేశంలో సామాజిక న్యాయం తీసుకురావాలని చెప్పిన ఆ మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారి భావజాలంతో మరి ఆయన ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్ఫూర్తి పొంది ఇలాంటి కార్యక్రమాన్ని దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా ఎవరికీ రాని ఆలోచన వారు అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తిని తీసుకొని ఈరోజు ఒక పెద్ద ఎత్తున కార్యక్రమానికి తెరలేపారు వారు. దీని ద్వారా సుమారు దీని ఖర్చు 404 కోట్ల రూపాయలతో వ్యయంతో ఈ పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. మరి దీని ద్వారా విజయవాడలో ఒక స్థిరమైన రాజ్యాంగ పునాది ఉంది. ఈ దేశంలో అంబేద్కర్ భావజాలం, డాక్టర్ అంబేద్కర్ గారి తాలూకా ఆలోచనలతో ప్రతి ఒక్కరు ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చదువుకున్న ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మీరు ఎదగాలి అనే ఒక ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాన్ని వారు తీసుకున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం కోసం అనేక సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు సామాజిక న్యాయం కోసం మాట్లాడే ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు చూసాం. కానీ దాన్ని క్షేత్రస్థాయిలో చూపించి ఆ సామాజిక న్యాయం అంటే ఏంటి, ఆ సామాజిక న్యాయం ద్వారా జరిగే లాభాలేంటి, ఆ సామాజిక న్యాయం ద్వారా ఆ స్ఫూర్తిని పూర్తిగా నింపిన వ్యక్తి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మరి జనవరి 19న వారు ఆవిష్కరిస్తున్నారు. దాంతోనే కాకుండా ప్రపంచ దేశంలో ఉన్నట్టు లేనంత అనేక ఆర్భాటాలతో, అనేక హంగులతో, మరి సాంకేతిక నైపుణ్యంతో సుమారు 2000 మంది కూర్చున్న కన్వెన్షన్ సెంటర్ని పెడుతూ ఆ స్మృతివనం ద్వారా దాన్ని విచ్చేసి దాన్ని వీక్షించిన తర్వాత వారిలో ఆలోచనలు మారే విధంగా ఆ స్మృతివనాన్ని ఏర్పాటు చేసి దాన్ని రేపు 19వ తారీఖుని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరిస్తున్నారు. మరి ఆ రోజు ప్రతి సచివాలయం నుంచి కూడా సుమారుగా 7 నుంచి 10 మందిని బయలుదేరాలని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇప్పటికే జారీ చేస్తున్నారు. తదనుగుణంగా మరి కొంత విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు కొంత దూరమైన నేపథ్యంలో ఏ రకంగా మేము బయలుదేరాలి, ఏ రకంగా ఆలోచన చేసుకోవాలని చెప్పి ఇప్పటికే మాకు ఆదేశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు ఈరోజు మరి మా గౌరవ శాసనసభ్యులు వారు, అలాగే మా గౌరవ రాజాము నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి రాజేష్ గారు, మరి మా వైఎస్ఆర్సిపి ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు జయంతి గారు, మా డిస్ట్రిక్ట్ జేసీఎస్ కన్వీనర్ గారు, అలాగే మిగతా మా పెద్దలందరూ వచ్చాం. వారి పోస్టర్ను కూడా ఆవిష్కరిస్తాం. దీని ద్వారా ఎలా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో మా గౌరవ శాసనసభ్యులు, మా గౌరవ శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొంటాం. మరి అది పాల్గొనాలని చెప్పి మీ ద్వారా మరి ప్రతి ఒక్కరికి, అంబేద్కర్ వాదులందరికీ కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కండి. ఈ తాలూకా గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా ఏదైతే అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని వారు ఎలాగైతే ఆ స్ఫూర్తిని తీసుకున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే గౌరవ అంబేద్కర్ గారి తాలూకా, డాక్టర్ అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తిని మనందరం కూడా తీసుకోవాలని చెప్పి మరి ప్రతి ఒక్కరం కూడా ముందుండాలని, ఇది మరి ఇలాంటి మంచి కార్యక్రమంలో పెద్ద ఎత్తున మరి విజయనగరం జిల్లా నుంచి, ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి అందరం కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దీన్ని మరి అంబేద్కర్ వాదులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజునే విజయనగరం జిల్లాలో మరి బొబ్బిలిలో మరి రాష్ట్రాన్ని ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి నిన్నటి కార్యక్రమం ఎలా జరిగిందో ఒక అధికార పక్షంగా, ఒక వైఎస్ఆర్ పార్టీగా మేము చెప్పినప్పటికీ ప్రజల తాలూకు ఆలోచన మేము చెప్పాల్సిన అవసరం లేదు. బొబ్బిలి ప్రాంతంలో వారు చేసిన కార్యక్రమం, వారు చెప్పిన లక్షలాది మంది జనం వస్తారని, ఈ ఉమ్మడి విజయనగరం జిల్లా మొత్తం అంతా కూడా కదిలిపోతారని, మరి లక్షలాది మంది బయలుదేరిపోతారని చెప్పి వారు చెప్పిన ఆ కార్యక్రమంలో మరి ఎంతమంది దానికి హాజరయ్యారని చెప్పి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే మీరు చెప్పిన మాటలు, మీ తాలూకా స్పందన, మీరు పిలిపిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు మరొక 2 నెలల కాలంగా ఎన్నికలకు వెళ్ళబోతున్న, మరి ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ కానీ, ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ పరిస్థితి నిన్నటి మీటింగ్ చూసిన తర్వాత అర్థమై ఉంటుంది. ఎందుకంటే దానికి పేర్లు కూడా పెట్టారు. మరి అలనాటి ఎన్టీ రామారావు గారు, మరి మేము అప్పట్లో లేము, రా కదలరా ఇవన్నీ కూడా మరి ఇప్పుడైతే మేము లేము ఈనాడు. మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు కీర్తిశేషులు వారు ఆనాడు పిలిపించిన పిలుపులు మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తున్నారు. మరి తర్వాత ఎన్టీ రామారావు గారు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి తాలూకు భావజాలం ఆ పార్టీలో లేదనేది అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడున్నది ఎన్టీ రామారావు గారు ఒరిజినల్ పార్టీ కాదని అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడున్న తెలుగుదేశం నాయకులు కూడా ఎన్టీ రామారావు వారసులు కాదని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అది తీసుకొస్తున్నారు. మీ ద్వారా తెలియజేస్తున్నాను, మళ్ళీ 2024లో వచ్చేది జగన్ సునామీ, మళ్ళీ ఫ్యాన్ ప్రభంజనం. ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో నిన్నటి రోజున మీరు మాట్లాడుకుంటున్నారు, ఏదైతే ఈ రాజులు పాలించిన ప్రాంతంలో ఆనాడు మేమైనా పుస్తకాల్లో చదువుకున్నాం, ఆనాడు రాజులు ఎలా పరిపాలించేవారు, వారి తాలూకు పరిపాలన ఎలా ఉంటుందని చెప్పి. కానీ నేటి రాజుల పరిపాలనే మరి జిల్లాలో ప్రత్యక్షంగా విజయనగరంలో కానీ బొబ్బిలిలో కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ ఆ ప్రాంత ప్రజలు కానీ చూశారు. అలాంటిది మీరిద్దరు సోదరుల పక్కన పెట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవాళ సామాజిక సాధికారత స్ఫూర్తిని తీసుకున్నారో, ఏదైతే వెనుకబడి వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చారో, హరిజన గిరిజనులు బడుగు వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చారో మీరు వారిని పెట్టుకొని మీరు చెప్తున్న మాటలు, మేము బీసీలకి రాజ్యాధికారం ఇచ్చాను, నా హయాంలో బీసీలు చాలా ఉన్నతమైన పరిస్థితులకు వెళ్ళారని చెప్పారు. చాలా ఆశ్చర్యం, నవ్వు వస్తుంది. లేదా చంద్రబాబు నాయుడు గారికి మరి పూర్వం నుంచి ఏదో చెప్పారు, అల్జీమర్స్ ఏదో ఉంది మర్చిపోయారేమని. మీరు ఓ పక్కన పెట్టుకున్న ఎవరైతే మీ పార్టీ ఉన్న వ్యక్తి ఉన్నారో వారు మాజీ మంత్రివర్యులు. ఒక బీసీ మహిళని ఈ జిల్లాలో మంత్రిగా ఉంటే తొలగించి వైఎస్ఆర్ పార్టీ నుంచి తీసుకున్న వ్యక్తిని మంత్రిని చేసిన ఘనత మరి తెలుగుదేశం పార్టీది, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ జిల్లాలో ప్రజలెవ్వరికి కానీ ఈ ఉత్తరాంధ్ర ప్రజలకు తెలియంది కాదు. అలాంటిది మేము వెనుకబడి వర్గాలకు అంత చేశాను, నేనుంటే బీసీలకి ఎంతమందికి ఎంత రకాలని చేశానని చెప్తున్నారు. మరి విజయనగరం జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తే మరి రాష్ట్రంలో కేంద్ర మంత్రి పదవులు మీకు 2 అవకాశం వస్తే 2, ఒకటి వచ్చి క్షత్రియ కులానికి ఇచ్చారు, ఇంకొకటి వచ్చి మీ సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి ఆనాడు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో అత్యధిక ప్రాంతమైన బడుగు బలహీన వర్గాలు అనేక మంది ఆనాడు పదవుల్లో ఉన్నారు. కానీ ఆనాడు ఆ పదవులకు వారెవరు పనికిరారని చెప్పి మీరిచ్చిన మీరు విజయనగరం జిల్లాకు వచ్చి మీరు మాట్లాడుతున్న మాటలు పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలు. బొబ్బిలి మీదుగా, బొబ్బిలి ప్రాంతంలో బొబ్బిలిగా ఆ గడ్డ మీద మీరు కూర్చొని ఆ నిల్చొని మీరు మాట్లాడుతున్న మాటలు చాలా ఈ జిల్లా ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారని చెప్పి చెప్పక తప్పదు. మీరు చెప్తారు ఈ జిల్లాకు వచ్చిన వెంటనే ఎప్పుడు మీరు చెప్పే మాటలు మూడే, నేనే భోగాపురం విమానాశ్రయం తీసుకొచ్చాను, తెలుసు మాకు, మీరు భోగాపురం విమానాశ్రయం మీరు తీసుకురాలేదు, మీ కేంద్ర మంత్రి విమానశాఖ మంత్రిగా ఉన్న తీసుకురాలేదు, మీరు పచ్చిగా రైతులను మోసం చేశారు, ఆ ప్రాంత రైతుల్ని, ఈ ప్రాంత వాసులు మోసం చేశారు. దాని తాలూకు ప్రతిఫలాన్ని మీరు 2019లో ప్రజలు మీకు చూపించారు. మరలా ఇంకోటి చెప్తారు, నేనే భోగాపురం విమానాశ్రయం తీసుకొచ్చానని చెప్పి. మీరు ఉత్తుత్తి శంకుస్థాపన చేశారు. ఆ విషయం ఈ జిల్లా ప్రజలకు అనేక సందర్భాల్లో చెప్పాను మీ పత్రికా సోదరుల ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా. ఇటీవల కాలంగా మరి పత్రికా సోదరులందరినీ తీసుకెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలియాలి, భోగాపురం విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత చిత్తశుద్ధితో ఆ పనులు త్వరితగతంగా ముందుకు తీసుకెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి మీ అందరికీ కూడా వీక్షణ చేసాం. చాలా త్వరితగతంగా పనులు జరుగుతున్నాయి. మీ హయాంలో ఏ కార్యక్రమం కూడా చేయలే, కేవలం మోసం మాటలు మాత్రం చెప్పారు.
రెండోది ఇంకోటి చెప్పారు, నేను గిరిజన యూనివర్సిటీని తీసుకొచ్చాను. గిరిజన యూనివర్సిటీ, మీరు గిరిజన యూనివర్సిటీ ఎక్కడ? మీకు గతంలోనే చెప్పాను, ఈ దేశంలో గిరిజన కేంద్రీయ విశ్వవిద్యాలయాలు గిరిజన ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఈ దేశంలో ఎక్కడ ట్రైబల్ యూనివర్సిటీలు తీసుకోండి, కానీ మీరు మీ రియల్ ఎస్టేట్ల కోసం, మీ పక్కన రియల్ ఎస్టేట్ల తాలూకు భూములు ధరలు పెరగడం కోసం మీరు విశాఖపట్నాన్ని ఆనుకున్న కొత్త వలస ప్రాంతంలో మీరు తీసుకున్నారు. మేము ఆనాడు చెప్పాం, మీ విధానం తప్పు, మీ ఆలోచన తప్పు. ఏదైతే గిరిజన సంస్కృతిని అక్కడున్న గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారికి ఆ గిరిజన విశ్వవిద్యాలయం తాలూకా ఫలాలు అందాలని చెప్పే ఒక మంచి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లా కేటాయిస్తే, ఆనాడు సపరేషన్ యాక్ట్లో విభజన చట్టంలో ఇస్తే, మీరు దాన్ని మా ప్రాంత గిరిజనులకి దక్కకుండా, ఈ ఉత్తరాంధ్ర ప్రాంత గిరిజనులకు దక్కకుండా మీరు తీసుకొచ్చి దాన్ని ఏ రకంగా మీరు చేశారన్న విషయాన్ని ఆనాడు చెప్పాం. మీరు అదే కాకుండా మరి ఇంకో మాట కూడా చెప్పారు, పాపం అది ఎందుకో ఎత్తలేదు ఆయన. మరి విజయనగరం విశ్వవిద్యాలయాన్ని విజయనగరం మెడికల్ కళాశాల కూడా నేనే తీసుకొచ్చానని మరి చెప్పలేదు, ఎవరు రాసి ఇవ్వలేదో, లేకపోతే ఏటో, లేదా ఆయనకి తెలియకో, లేదా విశ్వవిద్యాలయం ఓపెన్ అయిందన్న విషయం తెలియకో ఆయన మరి ఎందుకో మొత్తానికి ఆ విషయం కూడా ఆయన చెప్పడానికి ఆయన ఎందుకో ముందుకు రాలే. అలాగే మీరు ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలు విజయనగరంలో ఉన్న మన అశోక్ గజపతిరాజు గారి సామాజిక వర్గం కానీ, లేదు బొబ్బిలిలో ఉన్న ఇప్పుడు మీరు నియోజకవర్గ ఇన్ఛార్జి కానీ, లేదా గతంలో మీరు మంత్రి పదవి ఇచ్చిన వారు కానీ, వారి సామాజిక వర్గానికి నాకు తెలిసి ఒక 1000 ఓట్లు లోపు ఉంటారు వాళ్ళు, ఆ సామాజిక వర్గం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఆ మైకు బట్టి పట్టుకొని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చూస్తున్నాను మాటల్లో, నాతో పాటు మా సోదరుడు ఉన్నాడు, మా సోదరుడు కూడా సమాన అవకాశాలు కల్పించండి. ఏంటి మీతో పాటు సమాన అవకాశాలు? మీరు పదవులు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆ ప్రాంత ప్రజలందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. రేపు ఖచ్చితంగా ఆ ప్రాంతానికి వెళ్తాం, ఖచ్చితంగా చెప్తాం. మీరు వచ్చి మీరు దమ్ము ధైర్యం ఉంటే, మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు బొబ్బిలి నియోజకవర్గాన్ని బీసీ సామాజిక వర్గాన్ని కేటాయించండి. అప్పుడు మీ సామాజికత సాధికారత గురించి మీరు మాట్లాడే హక్కు ఉంటుంది. ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఇక్కడ బడుగు బలహీన వర్గాలు అందరం కూడా ఉన్నాం, బడుగు వర్గాలు. ఇలాంటి బలహీన వర్గాలు అన్న ప్రాంతాల్లో మీరు వచ్చి మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు అధికారం ముందు ఓట్ల కోసం ఒక మాట మాట్లాడతారు, ఓట్లు వచ్చిన తర్వాత మీకు అధికారం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ప్రత్యక్షంగా 2014-19 సంవత్సరంలో ఈ జిల్లా ప్రజలందరూ, ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరూ కూడా చూశారు.
ఇదే కాకుండా మీరు చాలా పర్టికులర్గా మాటలు మాట్లాడుతున్నారు. నేను చూశాను, ఎన్సిఎస్ షుగర్స్ని మీరు మూతభవించారని. అయ్యా, ఆనాడు నిజాం షుగర్స్ ఉంటే దాన్ని ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత అందరూ కూడా ఆ ప్రాంత ప్రజలు, ఆనాడున్న పెద్దలు, మరి ఆనాడున్న పెద్దలు నాకు తెలిసి కీర్తిశేషులు వాసిరెడ్డి వరదరామారావు గారు అవని, కీర్తిశేషులు పెద్దలు సాంబశివరాజు గారు అవని, మా పెద్దలు సత్యబాబు గారు ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా, ఆనాడు ఆయన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులుగా ఆనాడు ఉన్నప్పుడు కానీ, పెద్దలందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ఆనాడున్న పెద్ద పాలకులు కానీ వాళ్ళందరూ కూడా ఒక మాట చెప్పారు, మీరు ఎన్సిఎస్ షుగర్స్ని ప్రైవేటైజేషన్ చేయకండి, ప్రభుత్వ ఫ్యాక్టరీ అది, ఆ రోజు నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ ఉండేది ఇక్కడ, దాని ప్లేస్లో మీరు ఫ్యాక్టరీ కట్టారు, చాలా మంచిది, కానీ ఇవాళ ప్రైవేట్ వ్యక్తుల కోసం దారాదత్తం చేయకండి అని చెప్పి ఆనాడు పెద్దలందరూ కూడా ఆ ప్రాంత వాసులందరూ కూడా ఈ రైతాంగాన్ని మట్టి కొట్టకండి అని చెప్తే మీరు దగ్గరుండి దాన్ని ఆక్షన్ వేసి వేలం వేసి ఎన్సిఎస్ యాజమాన్యానికి అమ్మిన ఘనత మీది మొట్టమొదటిది. రెండు, మీరు హయాంలో 2014-19 సంవత్సరంలో మేము ఉద్యమాలు చేశాం. మీ మీద ఆనాడు రైతాంగానికి సుమారు 33 కోట్ల రూపాయలు బకాయిలు ఉండిపోయి రైతులకు పేమెంట్ ఇవ్వలేదు, మీరు ఇవ్వండి అని చెప్పి అప్పుడున్న మంత్రులు సుజయకృష్ణ రంగారావు గారు అవనివ్వండి, అప్పుడున్న కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు అవనండి, మేము వెళ్ళి ఆ పార్వతీపురంలో బొబ్బిల్లో మాతో పాటు అనేక మంది రైతాంగం సభ్యులు, రైతు సంఘం సభ్యులు అందరం కూడా ఆ రైతులందరం కూడా ఉద్యమం చేశాం. చేస్తే కనీసం మీరు పట్టించుకోలేదు. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా పెద్దల సత్యబాబు గారి నాయకత్వంలో మేము వచ్చి దాన్ని అక్కడున్న శాసనసభ్యులు చిన్నప్పలనాయుడు గారు కానీ, మా గౌరవ శాసనసభ్యులు జోగారావు గారు కానీ వీరందరూ కూడా పట్టుపట్టి దాన్ని వేలం వేసి ఆ డబ్బునంతా కూడా రైతాంగానికి పూర్తిగా ఒక్క రూపాయి బాకీ లేకుండా తీర్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని, మా పాలకులది, మేము మా ప్రజాప్రతినిధులది అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. ఒక్కనాడు ఆ ప్రాంత రైతుల కోసం మీరు చేసిన ఘనత లేదు. ఇవాళ వారు పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయి బ్యాంకులు రిప్ట్ అయిపోయి ఇవాళ ఆ ఆక్షన్కి వెళ్ళే పరిస్థితి ఆ ఫ్యాక్టరీ వస్తే, ఈరోజు మీరు వచ్చి ఆ ప్రాంతానికి వచ్చి మళ్ళీ నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిచే ఆలోచన చేస్తానని చెప్తున్నారంటే ఎన్ని పచ్చి అబద్ధాలు. ఇది రైతాంగాన్ని మోసం చేయడం కాదా? అసలు అది ఓపెన్ జరుగుతుందా? ప్రైవేట్ యాజమాన్యంకి మళ్ళీ ఎన్సెల్టీకి వెళ్ళింది. ఇలాంటి ఎన్నికల కోసం ముందు ఒక మాట, ఎన్నికలు రాగానే మీరు ఒక మాట, ఇవాళ ఎన్నికలు ఉన్నాయని చెప్పి మీరు ఆ ప్రాంతానికి వచ్చి ఆ మాటలు. మళ్ళీ ఇంకో మాట ఏదో చూశాను, ఏదో ఉద్యోగాలు ఇచ్చేస్తాం, మళ్ళీ ఏటా 4 లక్షల నుంచి 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తానని చెప్పి మళ్ళీ కొత్త భాష మొదలుపెట్టారు. ఎలా ఇస్తారో చెప్పరు, ఏదో చెప్పరు. గతంలో కూడా నిరుద్యోగ భృతి అన్నారు, మీ అందరికి ఉద్యోగాలు వేసేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను, ఓట్లు వేసేయండి అన్నారు, ఓట్లు తీసుకున్నారు. తర్వాత అది ఎక్కడ నేను అన్నాను అన్నారు.
అసలు మీరు కేవలం అబద్ధ మోసం మాటల కోసం ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో మీరు సాగునీరు కానీ ఈ ప్రాంతానికి సాగునీరు ప్రాజెక్టులు తెచ్చిన ఘనత ఆనాడు పెద్దలది, మా కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారిది. తోటపల్లి ప్రాజెక్టు ఆయన హయాంలో వచ్చింది. ఆయన ఈ ప్రాంతానికి తోటపల్లి తీసుకొచ్చారు. జంజావతి ప్రాజెక్టుని, పెద్దగడ్డ ప్రాజెక్టుని వారు ప్రారంభోత్సవం చేశారు, వారు పనులు పూర్తి చేశారు. వారు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి హయాంలో. మీరు ఈ ప్రాంతానికి సాగునీటి రంగంలో కూడా ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదు. మీ చేతిలో ఉన్న రామతీర్థ సాగర్నే మీరు పూర్తి చేయలేకపోయారు. కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న వీరు కానీ ఈరోజు మేము ఆ పనులు పూర్తి చేయడానికి పూర్తి త్వరితగతిన చేయాలని చెప్పి మేము కంకణం కట్టుకున్నాం. అనేక సందర్భాల్లో మీకు చెప్పిన పరిస్థితి. ఇక రెండో చివరగా అక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జి గారు కానీ మరి అక్కడున్న మాజీ మంత్రి గారు చెప్తున్నారు, మేము తెచ్చిన నిధుల్ని ఇంకా ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టలేదని చెప్పి. అయ్యా రేపు వస్తాం, మీ ప్రాంతాలకు వస్తాం, మీ దగ్గరికి వస్తాం, ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాం. మీకు 3 సార్లు ఈ ప్రభుత్వం ఆ ప్రాంత ప్రజలు అవకాశాలు ఇచ్చారు, 3 సార్లు మిమ్మల్ని శాసనసభ్యులు చేశారు. మీ పేరుతో ఈ 1 కోటి రూపాయల నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశానని మీరు చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నాను. ఇంత పెద్ద బహిరంగ సభ సమావేశం పెట్టి ఆ బొబ్బిలి ప్రాంతంలో మీరు మైక్ ముందుకు వచ్చి నేను ఈ ప్రాంతంలో మాకు అవకాశం ఈ ప్రాంత ప్రజలు ఇచ్చారు, మేము ఈ ప్రాంత ప్రజల కోసం ఇగో ఈ సాగునీళ్ళు ఈ కార్యక్రమం చేసాం, ఈ ప్రాంత రైతాంగానికి ఇచ్చాం, లేదా త్రాగునీటి కోసం ఈ ప్రాంతానికి తాగునీరు సంస్థ ఇచ్చాను, లేదా ఈ ప్రాంతానికి రహదారి కల్పించాను, లేదా ఈ ప్రాంత వాసుల కోసం ఉపాధి అవకాశాల కోసం ఈ కార్యక్రమం చేశాను అని చెప్పి మీరేమైనా చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నాం. మళ్ళీ తగుదమ్మా అని చెప్పి మీరు మైకుల ముందుకు వచ్చి మేము తెచ్చిన నిధులు గత ప్రభుత్వం ఇప్పుడు ఖర్చు పెట్ట, మీరు తెచ్చిన నిధులు ఏంటి మేము ఖర్చు పెట్టండి. అప్పుడు మేమే తెచ్చాం, ఇప్పుడు మేమే తెచ్చా ప్రాంతాన్ని అభివృద్ధి చేసాం. కాబట్టి ధైర్యంగా చెప్తున్నాం. మరి మీరు మోసం మాయ మాటలతో మీరు రాబోయే రోజుల్లో వస్తారు, ఖచ్చితంగా దానికి ప్రజలు తగిన గుణపాఠం మీకు చెప్తారని చెప్పి మరి బొబ్బిలి సమావేశం పూర్తిగా అట్టర్ ప్లాప్ అయిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాయ మాటలు మోసం మాటలు ఈ జిల్లా ప్రజలు నమ్మరని, ఈ ప్రాంత ప్రజలు నమ్మరని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాట ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని, మాట ఇచ్చిన వాగ్దానాన్ని ప్రతిదీ నిలబెట్టుకొని ఇంకా ఇప్పటి వరకు 3000 రూపాయల పెన్షన్తో పూర్తి చేసుకొని ఇంకా 2 కార్యక్రమాలు వైఎస్ఆర్ ఆసరా కానీ వైఎస్ఆర్ చేయూత కానీ 4వ విడత కార్యక్రమాలు రెండింటినీ కూడా రాబోయే రోజుల్లో రేపు 23వ తారీఖున వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం, వచ్చే నెల 5వ తారీఖుని వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంతో ఈ ప్రభుత్వం నవరత్నాలతో ఏదైతే హామీ ఇచ్చిన పూర్తి స్థాయిలో అన్ని అమలు చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఇంకా ఇవ్వని అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏదైతే ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత ప్రవాసుల తాలూకా జీవన ప్రమాణాలు పెరగాలని, ఈ ప్రాంతవాసులు ఏ కార్యక్రమం చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కాదు, ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ఈ ప్రాంత వాసులందరూ కంకణం కట్టుకున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైతే నిన్నటి రోజున మీరు పెట్టిన బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధ మోస మాయ మాటల్ని ఈ ప్రాంత ప్రజలు నమ్మరు. ఒకసారి మీ ద్వారా అనేక సందర్భాలు ఈ ప్రాంత వాసులు మోసగింపబడ్డారు. ఇలాంటి పరిస్థితిని మళ్ళీ రాబోయే 2024లో అలాంటి పరిస్థితి ఉండబోదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.